హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మేము శని శింగణాపూర్ అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి ఎల్లోరా గుహలు అంటే ఎల్లోరా ఎన్క్లేవ్స్, ఆ తర్వాత హనుమంతు గుడి, అదేవిధంగా ఇంకొక జ్యోతిర్లింగం ఉంది, అవన్నీ విజిట్ చేసుకుని వస్తాము. అయితే మీ వీడియోలో మాత్రం శని శింగణాపూర్ మాత్రమే చూపిస్తానండి. తర్వాత వీడియోస్లో మిగతావైతే చూపిస్తాము. మార్నింగ్ 6కి లేచి మేమైతే రెడీ అయిపోయాం, మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, ఆడుకుంటున్నారనమాట మేము రెడీ అయ్యేంత వరకు. సో దగ్గర దగ్గర బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా 8:30 అయిందండి. 9 o'clock అయితే క్యాబ్ వస్తుంది. క్యాబ్ మాట్లాడేసుకున్నాం అనమాట. క్యాబ్ వచ్చేసి మొత్తానికి 3500. ఎల్లోరా ఎన్క్లేవ్స్, హనుమంతు స్లీపింగ్ హనుమాన్ అంట, హనుమంతు గుడి, అదేవిధంగా ఇంకా శని శింగణాపూర్ ఒకటి, ఇంకా అక్కడ జ్యోతిర్లింగము, ఇంకా మొత్తానికి 5 అండి. ఆ 5 వాటిని కలిపి 4 మనకి మొత్తానికి 3500 అయితే తీసుకున్నారు. నిన్న వచ్చేసి 3000, ఈరోజు 3500 అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా మా వాళ్ళు అప్పుడే కొట్టేసుకుని ఒక స్పెట్స్ కూడా ఇరగొట్టుకున్నారు, ఇంకో చెరో సగం పంచుకున్నారండి. సో వచ్చేదాకా క్యాబ్ వచ్చే వరకు ఇవే జరిగినాయి అనమాట. క్యాబ్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ముందు రోజు నైటే 1 అయిపోయిందండి. ఆ 1 వల్ల అందరం లేటుగా పడుకున్నాం అనమాట. ఇంకా లేటుగా లేచాం, మేమైతే తొందరగానే లేచాము. ఇంకా క్యాబ్ డ్రైవరే కొంచెం లేటుగా వచ్చారు. సేమ్ డ్రైవర్నే మాట్లాడుకున్నాం అన్నిట్లు కూడా. సో ఫైనల్గా అయితే క్యాబ్ డ్రైవర్ నుంచి అయితే కాల్ వచ్చింది. ఇంకా రోడ్డు మీదకి అయితే వెళ్ళాము. సో వెయిట్ చేస్తున్నాం అన్నమాట క్యాబ్ కోసము. ముందు రోజు నైట్ ఫుల్ వర్షం అండి, అదంతా ఎక్కడ చూసినా కూడా తడి తడిగా ఉంది. కానీ హీట్ మాత్రం బాగానే ఉంది, వర్షాలు పడుతున్నా కూడా హీట్ అయితే ఎక్కువే ఉంది. సో ఫైనల్గా అయితే క్యాబ్ అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 60 కిలోమీటర్స్ వరకు పైనే ఉందండి శని శింగణాపూర్ అనేది. సో అక్కడ మనం ఏంటంటే మెయిన్ వచ్చేసి తలుపులకి తాళాలు ఉండవంట, ఓన్లీ డోర్సే ఉంటాయి కానీ తాళాలు మాత్రం వేసుకోరంట. దానికి ఒక స్టోరీ అయితే ఉందండి, నేను స్టోరీ చెప్తా ఉంటాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక జాలరంటండి, చేపలు పట్టుకుంటానికి వెళ్తే ఒక బాబు అక్కడ మనకి విగ్రహం కనిపించిందంట శనిదేవుడిది. అయితే ఏంటి విగ్రహం అని కొట్టాడంట. కొడితే అక్కడి నుంచి రక్తం కారుతా ఉందంట. ఇలా కారుతుంటే భయమేసి అబ్బాయి ఇంట్లో పెద్దవాళ్ళందరినీ పిలుచుకొచ్చారంట. పిలుచుకొచ్చిన తర్వాత చెక్ చేశారంట. అయితే బ్లడ్ అనేది రియల్ బ్లడ్డే కారుతా ఉంటే ఇంకా ఎన్ని మందులు పెట్టినా కూడా తగ్గట్లేదు. తర్వాత వచ్చేసి ఆయిల్ రాశారంట. అంటే ఒక అతను వచ్చేసి ఆయిల్ రాస్తే తగ్గిందంట. అప్పుడు అర్థమైందంట శనిదేవుడని. అయితే ఆ దేవుడు ఒక పెద్ద మనిషి కల్లోకి వచ్చి నేను మీ ఊరిని కాపాడుతాను, నన్ను ప్రతిష్ఠించండి అని చెప్పాడంట. సో అలా ప్రతిష్ఠించడం వల్ల ఇక్కడైతే మనకి శని శింగణాపూర్ అనేది తయారైంది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దొంగలు వచ్చినా కూడా, అప్పటి రోజులు అనమాట, దొంగలు వచ్చినా కూడా కళ్ళు పోయేవంట దొంగలు వస్తే. సో ఆ ఇంటికైతే ఆ ఊర్లో ఇంట్లకి తాళాలు వేసుకోరనమాట. తలుపులు ఉంటాయి కానీ తాళాలు మాత్రం వేసుకోరంట ఇప్పటికీ కూడా. షట్టర్స్ కానీ అవేం ఉండవంట. ఒకప్పుడు ఇదంతా స్టోరీ. సో ఇప్పుడు కూడా తాళాలు లేవండి, మేము అబ్జర్వ్ చేసాము. డ్రైవర్ కూడా చెప్పారు తాళాలు అయితే ఉండవు అని. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. అయితే అక్కడ పూజారులు ఏముండరు, మనకి సెల్ఫ్గా పూజ చేసుకుంటామే. చేసుకుని మనకి ఏమన్నా కోరికలు ఉంటే మనకి షాపులో ఇస్తారండి. మనకి రాహు, కేతువు, శని అని 3 రింగులు అవి పెట్టేసి మనం కోరుకుంటే మన కోరికలు తీరుతాయంట. సో అక్కడికి వెళ్తున్నాం. మధ్య మధ్యలో ఇలాగా మనకి గోపురాలతో కూడిన టెంపుల్స్ అయితే కనిపించినాయి. గోపురం ఉంటే అది ఖచ్చితంగా మనకి సాయిబాబా టెంపుల్ అనే అర్థము. సో ఇదంతా కూడా షూట్ చేశాను. మొత్తం 60 కిలోమీటర్స్ ఉన్నట్టుందండి దగ్గర. సో మనం అయితే దగ్గరికి వస్తున్నాము. ఇదంతా అడవి, చాలా బాగుంది. చల్లగా ఉంది కదా క్లైమేట్ అనేది, చాలా బాగుందన్నమాట. చూడండి పచ్చని చెట్లు, మబ్బులు చూడండి. మబ్బుల కోసం మెయిన్ వీడియో షూట్ చేశాను అనమాట. చూసారా పైన ఆకాశం వైపు మబ్బులు అనేవి ఎంత బాగున్నాయో. ఇలాగ మబ్బుల మధ్యలోంచి వెళ్తున్నట్టే అనిపించింది. కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఫుల్ హీట్ అయిపోయిందండి. మార్నింగ్ బాగానే ఉంది కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఫుల్ హీట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం మనము. చూడండి లోపలికైతే వచ్చేసాము, ఎంటర్ అయిపోయామండి. ఇదే టెంపుల్. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి పూజలు ఏముండరు, షాపులో అతనే మనకి పూజ చేసి ఇస్తారనమాట. చూపిస్తాను పూజ ఎలా చేస్తారు ఏంటనేది, రియల్ వాయిస్ చూపిస్తాను మీకు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అంటే ఇలాంటివి మనం చూడలేం కదా వీడియోస్లో చూస్తేనే తప్ప. సో ఇక్కడైతే మనం కాలు కడుక్కుని వెళ్ళాలండి. అయితే దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదంట, డైరెక్ట్గా ముందుకే వచ్చేయాలంట, వెనక్కి అస్సలు చూడకూడదంట. ఇక్కడ కాలు కడుక్కుని ఇంకా అక్కడ మనకి పూలు అవన్నీ అమ్ముతారు. చూపిస్తాను, రియల్ వాయిస్ ఇచ్చి చూపిస్తాను.
అట్లా లోపల శనేశ్వర విగ్రహాలు ఉంటది. ఇక్కడ దేవుడు లేదు కదా, అట్లా ఓపెన్ ప్లేస్ శనేశ్వర విగ్రహాలు. ఇక్కడ ఐగర్ పూజారి పంతులు కాదు, పూజ నూనె ఆయిల్ మన చేతిని పెట్టాలి కదా. ఆడవాళ్ళు మొగలు అందరు చేయొచ్చు, గోత్రం కుటుంబ పూజ కాదు. మన పేరు చెప్పేసి వేసేయాలి కదా ఎవరు ఎవరిది. మన విధినం చెప్తా చూడండి, తెలుసుకోండి, మనం ఏం కావాలని తీసుకో. మరి మళ్ళీ దర్శనం అయినాక వచ్చినాక మళ్ళీ మీరు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి కదా, అంతే స్నానాలే. మనం ఫస్ట్ ప్రాసెస్ చెప్తావు కదా, చూడండి తెలుసుకోండి, మన ఇష్టం తీసుకో. చేతులు పెట్టుకోట్లా. ఇక్కడ చూడండి శనిదేవుకి చెప్పండి, ఓం నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం హరి ఓం శని.
హరి ఓం శని.
పూజ బుట్ట తీసుకొని మహాదూర్ ఉంటది ఎంట్రీ గేటు, మన లోపల వెళ్ళండి కదా. అట్లా బయట శనేశ్వర త్రిశూల్ ఉంటది, నల్లబట్టాయి జిల్లడాకు ఉంటాయి. ఈ త్రిశూల్ మీది గుచ్చాలి కదా మన చేతిని. రైట్ సైడ్ మీది జెంట్స్ పెట్టాలి, లెఫ్ట్ సైడ్ త్రిశూల్ మీది లేడీస్. కొబ్బరికాయ ఉంటది, కొట్టవద్దు, ఇంటికి తీసుకోవద్దు. మన బాడీకి టచ్ చేసి అక్కడ శనేశ్వర్ మీది పెట్టాలి సడి సాతికి. హోమంలో అగరబత్తి వదిలేయండి సార్. ఎట్లా ఆయిల్ ట్యాంక్ ఉంటది ఇక్కడ, భోజనం ఆయిల్ కాదు, నుప్పుల నూనె పోయాలి. చిన్న పెద్ద ఆయిల్ తీసుకొని ఎట్లా మిషన్ లో పోయాలి, మోటార్ దగ్గర వదిలేయాలి కదా దేవుని మీది. స్నానాలు ఉంటది శని మహారాజ్కి. శనేశ్వర్ దండం పెట్టుకున్నావు కదా, మన అట్లా స్టేట్ దండం కాదు. శనేశ్వరు లెఫ్ట్ రైట్ సైడ్ దగ్గర నమస్కారం పెట్టుకో. 10 నిమిషాలు 5 నిమిషాలు అక్కడ కూర్చోండి, పర్వానే. వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడవద్దు.
శనేశ్వర దండం పెట్టుకుని పూజా సామాన్లు ఏడు వస్తువులు ఈ ఇంటికి తీసుకుపోతే పాదాలు టచ్ చేసి ఇంటికి పట్టుకో. మన ఇంటికి లేకపోతే మన బాడీకి తగిలించి అక్కడ శనేశ్వర మీద పెట్టాలి. और ధను, మకర్, కుంభ, మీన్ రాశి ఉంటాయి. ఇంటికి ఏం పట్టుకోకూడదు. ఈ సాడే సాతికి అక్కడ పెట్టాలి కదా దేవుని మీద. ఈ ఒక దిష్టి బొమ్మ ఉంటది. ఈ రెండు బ్లాక్ హార్స్ గుర్రం నాడ ఉంటాయి. ఈ అష్టధాతు కుబేర యంత్ర, శని యంత్ర, నవగ్రహ యంత్ర, ఈ మొత్తం ఏడు వస్తువులు ఇంటికి పట్టుకోవద్దు. 7 సార్లు మన బాడీకి టచ్ చేసి శనేశ్వర మీద పెట్టాలి. మరి వచ్చినాక మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాతే ఖాళీ చేతులు కడుక్కొని వెళ్ళండి కదా, అంతే, స్నానాలు లేదు. మరి ఇక్కడ అంటే డబ్బులు దానం కాదు, ఇక్కడ దేవుని మీద ఉంగరాలు దానం ఇచ్చాలి కదా. 30 రూపాయలది ఒక ఉంగరాలు. రాహు, కేతు, శని చెప్పేసి మూడు మూడు ఉంగరాలు తీసుకో. మన జాబ్, వ్యవసాయ, బిజినెస్ కోసం అక్కడ పెట్టాలి కదా, డబ్బులు దానం లేదు. మరి వచ్చిన తర్వాతే మళ్ళీ మీరు ఖాళీ చేతులు కడుక్కొని పోండి కదా, అంతే, స్నానాలు ఏం లేదు కదా. హరి ఓం శని అనుకొని వెళ్ళాలి, హరి ఓం శని అనుకొని రిటర్న్ రావాలి. ఫస్ట్ టైం వాళ్ళది మొత్తం అభిషేకం పూజకి ఖర్చు ఉంటుంది 350. నాలుగు సార్ ఐదు సార్ పూజ చేసి నాడ తీసుకోవద్దు, మామూలు తీసుకో. ఎట్లా 250. రెగ్యులర్ వాళ్ళది గ్రహశాంతి పూజ 150. వచ్చిన తర్వాత మళ్ళీ దర్శనం అయినాక కాలు చేతులు కడుక్కొని వెళ్ళండి, అంతే, స్నానాలు లేదు సార్. ఒక చిన్న పిల్లలకి పర్వాలేదు, శని దండం పెట్టుకున్నావు కదా, తర్వాత వెనక్కి తిరిగి చూడొద్దు మళ్ళీ. హరి ఓం శని అనుకొని వెళ్ళాలి, హరి ఓం శని అనుకొని రిటర్న్ రావాలి సార్. మరి ఇక్కడ మూడు మూడు ఉంగరాలు తీసుకో.
ఇవన్నీ ఇక్కడ ఇయ్యాలా? ఇదే శని?
శనేశ్వర పాదాలు ఉంటది అక్కడ బయట.
ఇదా?
లేదు, ఇక్కడ శనేశ్వర్ దగ్గర పాదాలు ఉంటది ఇక్కడ. అక్కడ పెట్టాలి పాదాల మీద. ఆర్ శనేశ్వర్కి ఇక్కడ మూడు మూడు ఉంగరాలు తీసుకో. మన జాబ్, వ్యవసాయ, బిజినెస్ అని పేరు చెప్పేసి అక్కడ వదిలేయండి కదా, మన వ్యవసాయంకి బరకత ఉంటది. చేతులు పెట్టుకో, చెప్పండి. ఓం నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తండ
ఓం నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం
ఛాయామార్తండ
సంభూతం తం నమామి శనైశ్చరం.
సంభూతం తం నమామి శనైశ్చరం.
ఇక్కడ రండి. Name sir?
Anjibabu.
రెండు చేతులు పట్టుకో. హరి ఓం శని చెప్పండి. చెప్పు. మమ.
హరి ఓం శని.
మమ.
మమ.
ఆత్మన.
ఆత్మన.
శనైశ్వర.
శనైశ్వర.
సాడే సాతి.
సాడే సాతి.
దశ.
దశ.
అర్పిత.
అర్పిత.
ఇవన్నీ అక్కడ పాదాల మీద పెట్టుకుని రావాలి. మూడు ఉంగరాలు 90 రూపాయలది మన వ్యవసాయ జాబ్ కోసం పెట్టాలి కదా. హరి ఓం శని చెప్పు.
హరి ఓం శని.
హస్బెండ్ దశ అర్పిత. హరి ఓం శని చెప్పు. ఇది మొత్తం అక్కడ పెట్టాలమ్మా, ఇంటికి తీసుకోకూడదు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ మొత్తం మాట్లాడు కదా. అనండి. డబ్బులు మళ్ళీ వచ్చినాకేంటి పర్వాలేదు. ఉంగరాలు చేతికి తీసుకో, కింద పెట్టుకో. రైట్, మూడు దగ్గర రైట్ అండి, తీసుకో ఉంగరాలు. 90 రూపాయలు ఉంగరాలు అక్కడ పెట్టాలి కదా, మన వ్యవసాయ మనోకామన ఇచ్చే చెప్పి.
నాకు బిజినెస్.
ఈ పాదాల మీద హస్బెండ్ వైఫ్ పేరు చెప్పేసి వదిలేండి నన్ను. ఒరే నువ్వుల ప్యాకెట్ 30 రూపాయలది, మిక్స్ అని వదిలేండి కదా. 350 పూజ, 100 ఆయిల్, 30 రూపాయలు నువ్వుల ప్యాకెట్, 90 ఉంగరాలు. సూర్యదండం పెట్టుకుని రండి.
విన్నారు కదా, ఆయన వాయిస్తోనే అంతా మంత్రాలన్నీ చేసిన తర్వాత మనకి ఇవి ఇస్తారనమాట. ఇవన్నీ కూడా అక్కడ మనం అలంకరించాలి మనమే ఓన్గా, ఎలాంటి పూజారులు ఏముండరు. అయితే ఒక ఏజెంట్ని పంపిస్తున్నారు కదా, అతను 200 తీసుకున్నాడు. అంటే చెప్తాడనమాట, మనకి కొత్త కదా, అదే మనకి ఆల్రెడీ ఒకసారి వెళ్ళుంటే పర్లేదు, కొత్త కాబట్టి ఇంకా ఏజెంట్ల మీద డిపెండ్ అయ్యవలసి వచ్చింది. సో మనీ కూడా ఎక్కువే ఖర్చు అయ్యాలండి. అంటే తెలిసి తెలియక ఫుడ్ దగ్గర కానీ ఇలాగ ఏజెంట్ల దగ్గర కానీ మాకు తెలియకుండా చాలా డబ్బులు అయితే ఖర్చు అయిపోయినాయి. మొత్తానికి ఫైనల్గా అయితే 25,000 వరకు అయ్యిందండి. సో వే టు టెంపుల్ ఇదే అనమాట. ఒక్కసారి లోపలికి వెళ్ళి దర్శనం అయిన తర్వాత మళ్ళీ వెనక్కి చూడకూడదని చెప్పేసి పదే పదే సార్లు చెప్తున్నారనమాట. సో మనం జపం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది లోపల ఎంట్రన్స్ అండి. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారులేండి, మరి మన హైదరాబాద్ లాగా కాదు, కొంచెం పర్లేదు. కానీ అక్కడ రాసి పెట్టుంటే అదే వీడియో కెమెరాస్ not allowed అని అంటే మాత్రం నేను తీయట్లేదు వీడియో అనేది, ఇంకా మళ్ళీ ఎవరి చేత అనిపించుకుంటే బాగోదు కదా. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. చాలా ఓపికతో తీసానండి, ఎందుకంటే నాకు బాగా ఇంట్రెస్ట్ కదా వ్లాగ్స్ అంటే. సో చాలామంది అనుకుంటారు ఎందుకు ఇలాంటివి పెడతా ఉంటారు, వ్యూస్ రావు ఇవి రావని. కానీ నాకు అలాంటి వ్యూస్ కోసం నేను ఆలోచించను. నాకు ఇలాంటి మెమొరీగానే ఉండిపోతుంది ఎప్పటికైనా. ఇలా వెళ్ళామని చెప్పుకుంటానికి మనకైనా బాగుంటుంది, చూడడానికైనా బాగుంటుంది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉన్నా వాళ్ళైనా చూడొచ్చు కదా. చూసారు ఎంత బాగుందంటే అసలు నిజంగా మేము ఎక్కువ టెంపుల్స్కి విజిటింగ్కే వెళ్తామండి. కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. తీసుకెళ్తున్నాడు ఏజెంట్ ఈ అబ్బాయి, చెప్తాడు అన్నీని ఏమేం చేయాలని. కొత్త కదా, మాకు తెలియదు కదా ఎక్కడెక్కడ ఏమేమి మనం సమర్పించుకోవాలి ఏంటో అని. సో ఇలాగ స్లోగానే వెళ్తున్నాము మేమైతేనే, ఎందుకంటే ప్రతిదీ కూడా కెమెరాలో షూట్ చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. చూసారు ఎంత బాగుందో. ఇంకా అజంతా ఎల్లోరాకి వెళ్దాం, ఎల్లోరాకి వెళ్ళంగానే అజంతాకి వెళ్ళలేదు, చాలా దూరం అంట. సో అదొక్కటే వదిలేసాము. ఎల్లోరా క్లేవ్స్కి అయితే వెళ్ళాం, చాలా చాలా బాగుంది. కాలు కూడా నొప్పట్టేనీలేండి. ఆ వీడియో షూట్ చేస్తాను, ఇదే 20 మినిట్స్ అయిపోయింది. ఇదేనండి టెంపుల్ శని శింగణాపూర్. నాకైతే ఇక్కడ పేర్లు కూడా తిరగట్లేదు అనమాట. సో ఫైనల్గా అయితే లోపల ఇలా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళాలి. మొత్తం దేవుణ్ణి కూడా వీడియో తీసానండి. మా మావయ్య గారు అంటున్నారన్నమాట, తీయకు ఎవరైనా చూస్తే ఏమైనా అంటారని. సో చాలామంది వీడియో కూడా తీసుకుంటున్నారు, అందుకు నేను కూడా ఒక అడుగు ముందుకేసాను. సో లోపలికి వెళ్తున్నాము. ఇదండి ఇక్కడ మనం పత్రాలు సమర్పించాలన్నమాట, చెప్తున్నారు చూడండి. సో ఆయిల్ ఫస్ట్ మేమైతే సమర్పించేసాము, ఇంకా మా అత్తయ్య వాళ్ళు సమర్పించినప్పుడు వీడియో తీసాను అనమాట. ఇక్కడ ఉంది కదా ఆయిల్ వేయకూడదు, ఆ పత్రాలు నల్ల దుస్తులు ఉంటాయి కదా, అది నల్ల బట్ట, అది ఇక్కడ పెట్టేయాలన్నమాట. చూడండి ఇలా పెట్టేసి, అంటే ఎక్కడ ఏం పెట్టాలో మనకు తెలియదు కదా, అందుకని ఏజెంట్ని దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంక ఇలా పెట్టేసుకుని శనీశ్వరుడు అనమాట. సో ఇక్కడ నల్లబట్ట పెట్టేయాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అనమాట. కొబ్బరికాయలు ఒక దాంట్లో, ఇంకా వాళ్ళు ఇచ్చారు. ఉంగరాలు ఉంటాయండి, 3 ఉంగరాలండి, రాహువు కేతువు శని అనమాట. ఆ మూడింటిని సమర్పించినప్పుడు మనం ఏమన్నా అనుకుంటే మన కోరికలు ఏమైనా ఉంటే చెప్పుకోవాలి. సో దేని దానికి సపరేట్గా మొత్తం కూడా ఒక దాంట్లో నల్ల బొమ్మ ఒకటి ఇచ్చారు, దిష్టి బొమ్మలా ఉంది, అదొక దాంట్లో, టెంకాయలు ఒక దాంట్లో, ఇవన్నీ కూడా ఒక దాంట్లో చూడండి, ఇవన్నీ ఒక దాంట్లో. నవధాన్యాలు ఇంకా నూనె మాత్రం మనమే చేతులతో వేయాలి. ఆ 3 ఉంగరాలు కూడా మనం తలుచుకుని వేయాలంట. అప్పుడు మన కోరికలు అంటే బిజినెస్ డెవలప్ అవ్వాలన్నా సో అదనమాట. సో ఇక్కడ పెట్టేసుకోవాలి. నాకు ఒకటి అర్థం కాదు, మరి ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేయిస్తున్నారు కదా, తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయి అమ్మేసుకుంటారేమో అని డౌట్ అండి. ఎందుకంటే మనం ఏమీ డ్యామేజ్ చేయట్లేదు కదా, చింపట్లేదు, కొబ్బరికాయలు కొట్టట్లేదు కదా. సో అవన్నీ మళ్ళీ వాళ్ళు ఏమైనా అమ్మేసుకుంటారేమో అని నాకు డౌట్గా ఉందన్నమాట. అంతేనండి, ఎక్కడ చూసినా కమర్షియల్ అయిపోయింది. మనమేమో దేవుడు అంటే సెంటిమెంటు, వాళ్ళకేమో క్యాష్ అయిపోయిందండి. సో ఇంకో దేంట్లో దాంట్లో సపరేట్గా వేసేయాలి. ఇక్కడ వేసేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ మనకు తెలియవు కదా, ఫస్ట్ టైం కాబట్టి ఏజెంట్లను నమ్ముకోవాల్సి వచ్చింది. సో పై పైన ఒక 2000 ఖర్చులు అయిపోయినాయండి. ఇంకో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా సపరేట్గా వేసేయాలన్నమాట. చూసారు కదా, ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా వేసేసేయాలి. దీనికే 20 మినిట్స్ పట్టిందండి ఈ వీడియోకే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను ఏమేమి చూసామో అవన్నీ చూపిస్తాను. ఎల్లోరా క్లేవ్స్ ఒకటి, స్లీపింగ్ హనుమాన్ అంట హనుమంతుడిది, అవన్నీ కూడా. సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాము చూడండి. లోపలికి ఇలాగా స్ట్రైట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఉంగరాలు చెప్పాను కదా, 3 ఉంగరాలు, నవధాన్యాలు, అదేవిధంగా ఆయిల్ వేసేసి మనం ఏమన్నా కోరుకుంటే కోరికలు నెరవేరుతాయి అన్నమాట. చూసారా, ఇలా వేసేయాలి ఆయిల్. అక్కడ 3 ఉంగరాలు, పువ్వులు అవన్నీ వేరెదుకుని వేయాలి. దేని దానికి సపరేట్గా ఉన్నదిలేండి. చూడండి, ఇంకా ఇక్కడికి వెళ్తున్నాం అసలైన దేవుడి దగ్గరికి. అయితే దగ్గర నుంచి అలాగా ఆయిల్ వేయాలంటే 500 అంట, దూరం నుంచి వేస్తే మాత్రం అవసరం లేదంట మనీ. సో ఇక్కడ చూసారా హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్ అండి దెబ్బ తగిలిన హోల్ అన్నమాట. అక్కడ కొట్టారంట, అప్పుడు బ్లడ్ వచ్చింది అన్నారు కదా, అదే మాట. చూడండి, ఇంకా మనం వన్ సైడ్ నుంచి చూడాలంట అండి, స్ట్రైట్గా చూడకూడదంట. చూసిన తర్వాత ఇంకా వెనక్కి తిరగకూడదంట. దండం కూడా సైడ్ నుంచి పెట్టుకోవాలంట, స్ట్రైట్గా పెట్టుకోకూడదంట. చూడండి, ఇంకా అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసాము. వెనక్కి తిరిగి చూడకూడదు, అదొక విషయాన్ని బాగా బాగా చెప్పారనమాట. ఇంకా వెనక్కి తిరగకూడదు. ఇంకా బయటికి రాగానే ఇంకా అందులో ఉన్న కాశీ తాడైతే కట్టారు మా వారికి. 11 రోజుల తర్వాత తీయాలంట. సో ఈ అబ్బాయికి అయితే 200 అయితే తీసుకున్నారండి. 100 ఇస్తే తీసుకోలేదు, చూసి ఇవ్వండి చూసి ఇవ్వండి అన్నారు. సర్లే ఇంక ఇంత ఖర్చు పెట్టుకొచ్చాం కదా అని చెప్పేసి ఇంకా 200 ఇచ్చేసాము. అక్కడ 1300 అయిందండి. ఇవన్నీ ఇచ్చారు కదా మాకు, 3 ఉంగరాలు అవన్నీ కూడా 1300 అయిందనమాట. ఇంకో 100 ఇస్తే ఒప్పుకోలేదు. సో ఫైనల్గా అయితే బయటికి వస్తున్న దారిలో ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. చాలా బాగుందండి వ్యూ అయితే. ఓపిక ఉండాలి, తిరిగే ఓపిక ఉండాలి కానీ. సో బయటకైతే వచ్చేసాము. ఇది ఎగ్జిట్ పాయింట్ చూడండి, ఇదంతా కూడా ఎగ్జిట్ పాయింట్ అనమాట.
చూడండి, చూసారా ఎంత బాగుందో వ్యూ అనేది. పైన చూడాలి మనం ఎప్పుడైనా గుళ్ళకి వెళ్తే, పైన కింద చూడాలి. కింద దేవుడు ఉంటాడు, పైనేమో మనకి కట్టడాలు ఉంటాయి అన్నమాట. చూడడానికి నేను ఎప్పుడు కూడా స్ట్రైట్గా చూస్తాను. మా అత్తగారు చెప్తారు పైన చూడాలి, దేవుడు కింద ఉంటాడంట. ఎందుకంటే ఇవి అన్నీ పాతకాలం కదా, హైట్ పెంచుతారు కాబట్టి కిందకు ఉంటాయి, పైన అద్దం పెడతారు కనిపించడానికి. సో ఫైనల్గా చూడండి ఎంత బాగుందో చూసారా వ్యూ అనేది. కొలను అనమాట. ఇక్కడ నుంచి చూస్తే హైట్ చూడండి, అక్కడ నవగ్రహాలు ఉన్నాయి, దాని చుట్టూ తిరగొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అది చూసారా ఎంత బాగుందో వ్యూ అనేది. కట్టడాలు చూడండి ఎంత బాగా కట్టారో. అసలు ఇది కాదు కానీ ఎల్లోరా చూసిన తర్వాత అబ్బా అనిపించింది, ఎంత అసలు మనుషులైనా కట్టిందని, అంత బాగున్నాయి. చూపిస్తాను అవి కూడా నెక్స్ట్ వీడియోలో. సో చూడండి ఎంత బాగుందో చూసారా, సో ఎంత చక్కగా ఉన్నదో. సో నా రెండు కళ్ళు అయితే సరిపోలేదండి ఇవన్నీ చూడడానికి. చూడండి, మీరు కూడా చూడండి, మళ్ళీ మీరు వెళ్తారో లేదో, మళ్ళీ మేము కూడా వెళ్తామో లేదో. ఎప్పుడైనా షిరిడికి వస్తే మాత్రం దర్శనం ఒకటే చేయించుకుంటాం, మళ్ళీ ఇన్ని తిరగము, మళ్ళీ ఎక్కువ మనీ అయిపోతుంది కదా, ఒకసారి చూస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ముందు వెనక ఆలోచించలేదన్నమాట మనీ కోసం. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా కట్టారో. ఇవన్నీ చూడండి మీరు, చూడండి చాలా చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ నవగ్రహాలు ఉన్నాయి, దాని చుట్టూ ఒక 7 సార్లు తిరిగితే సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదంట. సో దీని తర్వాత వచ్చేసి మినీ తాజ్మహల్ వెళ్ళాము, ఆ తర్వాత ఎల్లోరా ఎన్క్లేవ్స్, ఆ తర్వాత హనుమంతు గుడి, ఆ తర్వాత వచ్చేసి లాస్ట్లో ఇంకా జ్యోతిర్లింగం ఉంది. చెప్తాను ఆ పేరు కూడా మా వారిని అడిగి, నాకు గుర్తు రావట్లేదు. జ్యోతిర్లింగం అండి, అది కూడా 12వ జ్యోతిర్లింగం అంట. చూడండి గోపురం చూసారా ఎంత బాగుందో, పైన ఎంత బాగా కట్టారో. గుళ్ళకి వెళ్తే పైన చూడాలన్నమాట, పైన చూస్తేనే మనకి వాళ్ళ టాలెంట్ ఏంటో తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో హైట్ చూడండి. సో ఇంకా బయటకు వచ్చేస్తున్నామండి. ఇంకా పక్క పక్కన కూడా ఇలాగే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా వీడియో షూట్ చేశాను చూడండి. ఇంకా వచ్చేసామండి బయటికి. చూసారా వచ్చినప్పుడు ఎంత బాగుందో చూడండి, ఎంత అందంగా ఉందో గుడి అనేది. పైన చూడాలి మనం ఎప్పుడైనా సరే. వచ్చేసామండి ఫైనల్గా బయటకు అయితే. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం పూజ చేశారు అతను. పూజ చేసి మొత్తానికి కలిపేసి 1300 1500 అయింది మా అందరు కలిపి. చూడండి బయట చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత గ్రీనరీగా ఉందో.
చూడండి, ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనిపిస్తుంది, ఇంకా మొత్తం అంతా చూడండి. చూసారా? ఈ పైకి వెళ్తే మొత్తం వ్యూ కనిపిస్తుంది అనమాట. అందుకనే పైకి వెళ్ళి వీడియో షూట్ చేశాను. ఇంకా మా వారికి నీరసం వచ్చేసి నేను రాను బాబోయ్ అంటే పక్కన కూర్చున్నారు. సో మెయిన్ వచ్చేసి నాకు ఇంత ఓపిక ఎలా వచ్చిందంటే వీడియో షూట్ చేయడానికే ఇంత ఓపిక వచ్చింది, లేకపోతే ఇదంతా అంతలా చూడలేండి. వీడియో కోసం కొంత నేను వెళ్ళాను పైకి. చూసారు ఎంత బాగుందో వ్యూ అనేది. చూడండి, మొత్తం చూడండి. ఇంకో వైపుకి మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇదంతా కూడా వన్ సైడ్ అనమాట. ఇంకా లోపల దాకా వెళ్ళలేదు. చూడండి ఎంత బాగుందో. సో ఇంకో ఫైనల్గా బయటకు వచ్చేసి మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళాము. అతను పూజ ఎలా చేస్తున్నా చూడండి.
విశాలాక్ష, శివప్రియ, మందచార, ప్రసన్నాత్మ, దోష, సాడేసాతి, దశ, గ్రహ దోష, వ్యవసాయ దోష, శనీశ్వర, సాడేసాతి, అర్పిత, హరి ఓం శని.
విశాలాక్ష, శివప్రియ, మందచార, ప్రసన్నాత్మ, దోష, సాడేసాతి, దశ, గృహదోష, వ్యవసాయ దోష, శనీశ్వర, సాడేసాతి, అర్పిత, హరి ఓం శని.
आपका 700 పూజ సామాను.
విన్నారు కదా ఎలా చేశారో. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరామండి. ఇప్పుడు వచ్చేసి మినీ తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దాని తర్వాత మనకి గుహల దగ్గరికి వెళ్దాము. ఆ తర్వాత ఇంకొక ట్రిప్. సో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోకే మనకి మొత్తానికి 20 మినిట్స్ పట్టింది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.